విజయవాడ ఇంద్రకీలాద్రి దుర్గమ్మకు భాగ్యనగర్ మహంకాళి ఉత్సవాల కమిటీ ఆధ్వర్యంలో బంగారు బోనం సమర్పించారు. ముందుగా బ్రాహ్మణ వీధిలో దేవతామూర్తులకు పూజలు చేశారు. అనంతరం జోగిని నిషాక్రాంతి బంగారు బోనం ఎత్తుకొని ఇంద్రకీలాద్రికి బయలుదేరారు. మేళతాళాలు, కోలాటాలు, నృత్యాలతో భారీ ఊరేగింపుగా కొండపైకి చేరుకున్నారు. అనంతరం కనకదుర్గమ్మకు బోనం సమర్పించారు. ఏటా ఆషాఢ మాసంలో భాగ్యనగర్ కమిటీ ఆధ్వర్యంలో బెజవాడ దుర్గమ్మకు బంగారు బోనంతో పాటు సారె సమర్పించడం ఆనవాయితీ. ప్రజలందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని దుర్గమ్మను ప్రార్థించినట్లు కమిటీ సభ్యులు తెలిపారు.
మా తెలంగాణ తరపు నుంచి, మా హోల్ సిటీ తరపు నుంచి అమ్మవారికి గత పదిహేను సంవత్సరాల నుంచి అమ్మవారికి చీర, సారీ అలాగే బోనము తీసుకొని వస్తున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది.
మేము మొదటి సంవత్సరం వచ్చినప్పుడు ఒక వంద మంది వచ్చాం. తర్వాత రెండు వందల మంది, సుమారుగా ఒక రెండు వేల జనాభాతోటి మరియు కళాకారులతోటి ఇక్కడికి విచ్చేసి అమ్మవారికి బోనాలను మరియు పట్టు వస్త్రాలను సమర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా ఇక్కడ ఒక సాంప్రదాయం ఉంది. మేము అక్కడ నుంచి ఇక్కడికి బోనాలు తీసుకొని రావడము, అదేవిధంగా విజయవాడ కనకదుర్గ దేవాలయం నుంచి ఈ నెల ఇరవై ఆరో తారీఖు రోజున మా పాత బస్సు లోపల ఉన్న ప్రధాన ఎనిమిది దేవాలయాలకు వారు పట్టు వస్త్రాలు, ఓడి బియ్యాన్ని మరి సారా చీర తీసుకొని రావడం కూడా ఒక సంప్రదాయంగా ఉన్నది.
అమ్మవారి కోరిక మాకు నెరవేరుతున్నాయి కాబట్టి మేము అంగరంగంగా, వైభోగంగా, ఆనందంగా, సంతోషంగా వచ్చి చేసిపోతున్నాం. ప్రతి సంవత్సరం వస్తాం. ఏడేళ్ల నుంచి బంగారు బోనం తీసుకొని వస్తున్నాం. అన్ని అందరం మంచిగా ఉండాలి, అందరిలో మేము ఉండాలి, ఇదే కోరుకుంటాం మేము. అందరు ఆరోగ్యంగా ఉండాలి.